జనార్దన్ ఇందులో ఏదో పుట్టక దీనిలో నా పాత్ర ప్రమేయం లేకుండా జోగి రమేష్ గారు ఆధ్వర్యంలోనే నేను ఇంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్ బయట నుంచి తెచ్చుకొని అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అదంతా ఆగిపోయింది సార్ మళ్ళీ మొన్న గవర్నమెంట్ గవర్నమెంట్ రాగానే అవన్నీ ఆగిపోయింది సార్ ఏం చేయడం లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికీ ఇక నేను కూడా ఆగిపోయాను సార్ మొత్తం ఆ తర్వాత మన ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఆ టైంలో మళ్ళీ జోగి రమేష్ గారు నేను కాంటాప్ చేసి మాట్లాడతానమ్మంటే నేను మన తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్ టీడీపీ గవర్నమెంట్ మీద ఏదో రకంగా మనం బదులు చాలాలి వాళ్ళకి యాడ్ చేయాలి మనకి అప్పుడు మైలేజ్ ఎక్కువ ఉంటుంది అని నువ్వు ఇంతకుముందు చేసేవాడు కదా చేశారు కదా వాళ్ళందరినీ మళ్ళీ లేచి లైవ్లో పెట్టాను సార్ నేను విప్రమపత్రం అనుకున్నాను సార్ తర్వాత నేను మా క్లాస్మేట్ జయశంకర్ రెడ్డి తమ్ముడి పని నేను తెలిసేటప్పటికీ చిత్తూరు జిల్లా ఉమ్మడి చిత్తూరు జిల్లా వచ్చింది కాబట్టి ముందు అక్కడ ప్లాన్ చేద్దాం చంద్రబాబు గారిని బ్యాండ్ చేయడానికి అక్కడే అక్కడ చేద్దాము ఇప్పుడు నేను అక్కడ వన్ షాపులో వాళ్ళకి వచ్చినాయి వాళ్ళు చేసుకోలేకపోతే నేను తీసుకుంటున్నానని చెప్పి జోర చెప్పాను సార్ అయితే అక్కడే ప్లాన్ చేయాలని చెప్పారు నేను అక్కడ లోపల అతను సుపారుగా అతను పట్టుకొని అవన్నీ రూమ్ అది తీసుకొని వేరే వాళ్ళ పేరు మీద అక్కడ సెటప్ అంతా చేశాను సార్ చేసిన తర్వాత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెప్పించి ఇవన్నీ రెడీ చేయించు మందు తయారు చేయడానికి కావాల్సిన స్పిరిట్లు లేబుల్ క్యాప్లు అన్నీ దాన్ని కలిపేదానికి సంవలసిన కెమికల్స్ అన్నీ తెప్పించి బాలాజీ ద్వారా చేసి చేశాను సార్ అది ఎప్పటికప్పుడు ఒక నెల రెండు నెలల్లో ఇది ఇలా అంతా రెడీ చేసి పెట్టండి రెడీ చేసి ఎప్పుడైతే పెడతారో అప్పుడు మొత్తం ఎక్కువగా ఉన్నప్పుడు మీరెవరు లేని సమయం చూసి దానికి గవర్నమెంట్ మీద ప్రొద్దున నీకు ఏం కాదు నీకు ఏ ఇబ్బంది అయినా చూసుకుంటాము నేను బాగా ఆర్థిక ఇబ్బందంలో ఉన్నానండి ఆ ఆర్థిక నిబంధనల నుంచి తీ తీసేసి మీ ఫ్రెండ్ అక్కడ ఎక్కడో ఆఫ్రికాలో డిస్కవరీస్ ఉన్నాయి కదా అక్కడికి వెళ్ళిపో నీకు దానికి కావాల్సిన అమౌంట్ మూడు కోట్లు సర్దుతాము నువ్వు అది అన్ని ఏం చెప్పకుండా మామూలుగా ఏం తిరిగినట్టుగా ఉండు నువ్వు అక్కడికి వెళ్ళి అన్నీ రెడీ చేస్తా అండి ఎవరో ధర్మానం రాకుండా అండ్ చెప్పి అసలు అదేవిధంగా పెరుగుతూ ఉంటుంది ఏ నెల కానీ ఎలా రొక్కరోడ్ కూడా వెళ్ళిపోతానంటే నేను నేను టిఫ్ కలిగిన సార్ ఇబ్బంది కలిగినట్టు మొన్న సెప్టెంబరు ఇరవై తారీఖు తర్వాత ప్లాన్ చేస్తాం నువ్వు మీ ఫ్రెండ్ ఎక్కడున్నా కనుక్కోవాలంటే నేను కనుక్కుంటే ఆఫీస్లో ఉన్నానని చెప్పాడు సార్ అయితే నువ్వు కూడా ఆఫీస్గా వెళ్ళిపో అక్కడ ఉంటూ నేను ట్రిప్మెంట్ పెడతానని చెప్పి చెప్పి కమిట్మెంట్ తీసుకో మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది మీకు మేము అక్కడ అడ్జస్ట్మెంట్ చేస్తాం అమౌంట్ అంతా మీ బ్రదర్లు చేస్తాం మీకు ఎత్తుపరిచిన వస్తుంది ఏమీ ఇబ్బంది లేకుండా మేము చూసుకుంటాము ఎట్లాగో ఇబ్బందులు పడ్డావు కదా ఎందుకంటే ఇబ్బంది ఏం పడతావు దాని వేలకు అక్కడైతే నీకు అన్ని రకాలుగా క్లస్ అయితే మీకు బాగుంటుంది మాకు కూడా ఇక్కడ గవర్నమెంట్ మీద తప్పుడు ఆరోపణలు చేస్తే మాకు కూడా కలిసి వచ్చింది మాకు కూడా గవర్నమెంట్ మా మా వైసీపీ గవర్నమెంట్ కూడా కలిసి వచ్చింది అని కొన్ని రకాల భయపెట్టి కొంచెం డబ్బు రాసి చూపి అన్ని రకాలుగా చేసేసారు నన్ను ఆ తర్వాత లాస్ట్కి ఇంకా ఇరవై నేను టికెట్ బుక్ అని చెప్పాను సార్ ఇరవై నాలుగు వెళ్తానికి అప్పుడు ఇరవై మూడు బయట ఇంటికి రమ్మన్నాను సార్ ఇంటికి వెళ్ళాను సార్ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ లోక నాయకులు జోగి రమేష్ గారు జోగి రాము నాగిరెడ్డి స్వామి గారు అక్కడ వాళ్ళు ఉన్నారు సార్ ఇక్కడ పిఏ రాము అందరూ ఉన్నప్పుడు ఒక ముఖ్యం మామూలుగా మాట్లాడే తర్వాత బుక్ వాళ్ళందరినీ సెల్ అయితే వాళ్ళు వెళ్ళిపోయారు సార్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇవన్నీ నేను డిపార్ట్మెంట్ ద్వారా మన సురేష్ ద్వారా అడగ ఏలూరు జిల్లా అదే కులేదు ఏరియాలో ఉంటారు సార్ నాకు నారాయణపాఠ నారాయణపురం బాగున్నప్పుడు అతను ఫైనాన్షియల్ వచ్చాం సార్ అతని ద్వారా డిపార్ట్మెంట్కి అక్కడ ఇన్ఫర్మేషన్ పాస్ చేసి అది ఎయిడ్ చేంజ్ సార్ మునుగంజీలో రైడ్ చేయించి అది సరికాంతా పట్టించి గవర్నమెంట్ మీద వ్యవస్థగా మాట్లాడి గవర్నమెంట్ ఏదో తప్పు చేస్తుంది అని చెప్పి బాగా చేసి చాలా యాంటీ చేసుకుందాం ట్రై చేశారు కానీ చంద్రబాబు గారు పార్టీ నాయకులను సస్పెండ్ చేసేటప్పటికి అంత ఎక్కువ హైలైట్ అవ్వలేదు జనార్దన్ అని చెప్పి మళ్ళీ నాకు కాల్ చేసి మేము మీ దాని మీద కూడా చూపించేద్దాం నువ్వు అక్కడ పాలు పెట్టే సరుకులు ఇక్కడ తెచ్చిపెట్టేసి గోడంలో పెట్టు అది మీ తమ్ముడు ద్వారా డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలిసి మా నేను సురేష్ మా ద్వారా సాక్షి టీవీ వాళ్ళందరినీ తీసుకొని వస్తాను ఎక్కువ అందరినీ తీసుకొని వస్తానని చెప్పి అలర్ట్ చేసి నాకు అక్కడ ముందు రోజే అన్నీ అక్కడ తెప్పించి పెట్టించేస్తారు వాళ్ళ మనుషుల ద్వారా అక్కడ తెప్పించి పెట్టించేస్తారు అదేవిధంగా ఇన్ఫర్మేషన్ లిచ్ చేయించి తమ్ముడు ద్వారాను మీడియా సోషల్ మీడియా ద్వారా వాళ్ళ మనుషులు సురేష్ ఎదురు ద్వారా ఇక్కడ డిపార్ట్మెంట్కి అన్నిటికీ చేసి అది పెట్టించారు సార్ మా గోడంలో పెట్టిన లెక్కలు పెట్టించారు సార్ గోడంలో బాగా ఎదురుగా ఉన్న గోడంలో అంత ఆగిపోకుండా మళ్ళీ అక్కడ ముందు రోజే అక్కడ బాగా చేస్తున్నట్టుగా ఖాళీ ఖ్యాన్ కూడా తెప్పించి పెట్టించారు సార్ ఖాళీ ఇంటి కాన్ పెట్టి సార్ పెట్టారు సార్ ఇంటి కాన్ పెట్టించేసి ఇదంతా బాగా పెరిగిపోతుంది ఇక అన్ని రాష్ట్రంలో అన్ని ఏరియాలో చాలా చేస్తున్నారు అని చెప్పి అని బాగా బాగా హైలైట్ చేశారు సార్ ఈ గవర్నమెంట్కి చాలా బ్యాండ్ నేమ్ వచ్చింది బాగా జరిగింది చూసుకుంటే ఒక రావసరం లేదని చెప్పారు సార్ నాకు ఆ చెప్పిన రోజు నుంచి నాకు ఈ రోజు వరకు కూడా నాకు ల్యాంటిస్పెట్ వేరే అన్నారు సంగం కూడా అక్కడ తీసుకోలేదు సార్ పాటు మా తమ్ముడిని కూడా అరెస్ట్ చేసి ఆ మా తమ్ముడు చేస్తానంటు కూడా ఇన్ఫర్మేషన్ ఏం లేదు సార్ తెలుస్తారని కూడా ఆ ద్వారా కూడా నాకు ఏం జరుగుతుందని నాకు అన్ఫామ్ సార్ నాకు ఇవన్నీ అవ్వదని చెప్పేసి నేనే వచ్చి డిపార్ట్మెంట్ సహకరించి గవర్నమెంట్ మీద నా మీద జరిగింది నేను మళ్ళీ ఇబ్బంది పడింది అన్నీ చెప్పేసి ఇక డిపార్ట్మెంట్ గారు సహకరిద్దాం అని చెప్పి నేను వచ్చేసాను సార్ ఇదంతా మేము ఎందుకు ముందు మీ ఫ్రెండ్ కదా జయచంద్రెడ్డి ఈ విషయం లేదు సార్ ఆయన ఏం రెడ్డి పెద్దిరెడ్డి గారు రామ్ చంద్రెడ్డి గారు పక్క కాన్స్ చేసి ఆ ద్వారా ఆ చేసి మిదిరెడ్డి ఆయన చూసుకుంటాడు మొత్తం మీ ఫ్రెండ్కి మళ్ళీ గలవడు మీ ఫ్రెండ్కి రాసీటు మొత్తం మా ఆర్డర్ ఉంటుంది మీ ఫ్రెండ్కి ఏం కాదు పోయినా ఎట్లా ఓడిపోయినట్టే కదా ఇక మళ్ళీ సీట్ రాదు గెలవాడు మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ అట్లా అట్లాగో గారు వ్యాపారాలు చూసుకుంటాడు మీరు కూడా అక్కడికి వెళ్ళిపోయి చూసుకోండి మీరు ఇట్లా వచ్చానని చెప్పకుండా మీ ముందే మాట్లాడుకుంటున్నారు కాబట్టి మీకు ఇబ్బందే ఏండరు అలా చెప్పి నమ్మించి చెప్పారు సార్ నాకు దగ్గర నాకు ఇంకా డబ్బులు ఎప్పుడైతే నాకు బాగా ఇబ్బంది ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల బాగా ప్రజలు ప్రిఫర్ చేయడం రిలయన్స్ రోడ్డు శ్రీరామ్ వాళ్ళు బాగా ప్రజలు చేయడం వల్ల నేను ఉండేదని ఆప్షన్ కొచ్చేసింది సార్ నేను ఉండేది కానీ ఉండే భారత్ ఫ్రెండ్స్ కానీ ఆప్షన్ కొట్టేసి వచ్చేసింది సార్ ఇక ఇక తట్టుకోలేక అని చెప్పింది తినేసి ఆయన ఆశ్చర్యపించిన ముడుకొట్టు నాకు ఇస్తారని అనుకున్నది ప్రజలు నేను ఓకే అన్నా సార్ చేసే దానికి ఓకే అన్నా సార్ మరి ఈయన గారు కట్ చేసే మీకు ఇలా నాకు చిన్నప్పటి సార్ అంత్యోధ రమేష్ గారు నాకు నేను చిన్నప్పటి నుంచి నాకు జయచంద్రరాడు చదువుకున్నప్పుడు సార్ మాకు ఆ తర్వాత ఇంజనీరింగ్ విద్యార్థులు ఎంబికరేష్ గురువు దగ్గర దానిలో ఎంబికరేష్ చదువుకున్నప్పుడు వచ్చేది సార్ మళ్ళీ ఎలక్షన్ టైం లోనే మేము వెళ్ళాం సార్ ఎంజినీర్ కి ఆ టైంలో మా క్లాస్మేట్స్ ఫ్రెండ్స్ అందరం వెళ్ళి కలిసి అక్కడ క్యాంప్ ఎందుకు పార్టిసిపేట్ చేశాం సార్ ఆ తర్వాత ఎప్పుడైతే ఇక్కడ వర్క్ షాప్ లో ప్లాన్ చేశారో రమేష్ గారు ఈ విధంగా చేద్దాం వర్క్ షాప్ తీసుకుంటాను మాట్లాడు ఇది చేద్దాము నీకు ఉపయోగపడుద్ది మీ ఫ్రెండ్ వాళ్ళు నీకు ఉపయోగం లేదు కదా నా వల్ల ఉపయోగం ఉంటుంది అతనికి ఏం లేదు అతనికి ఏం కాదు ఆయన ఆల్రెడీ ఓడిపోయాడు కాబట్టి ఇబ్బంది ఏం లేదు ఇంకా ఇలా చెప్పేటప్పటికి అతనికి ఏం కాదు కదా నాకు కూడా ఏం చేసి లేకుండా చూసుకుంటున్నారు కదా అని నేను ఒప్పుకున్నాను సార్ నేను చేయడానికి ఎప్పుడైతే ఇక్కడ ఎక్కడ చేశారో ఇక నేను ఎవరిని నమ్మదారుచుకోలేదు సార్ ఇక ఇక ఎవరు ఇస్తానో ఆశ లేదు ఇక నేను ఎట్లా ఎందుకైనా ఇబ్బంది పడిపోయాను హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి